ఉన్న బంగారాన్ని విడిపించి ఆన్లైన్ కొంటాం గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనం ఏలూరులో ఉన్నటువంటి పీఠంలో ఉన్నామండి మనతో పాటు ఉన్నారు త్రిభాషా సహస్రావధాని ప్రణవ పీఠం పీఠాధిపతులు బహుముఖ ప్రజ్ఞాశాలి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకరి గురువు గారు వారితో మాట్లాడి ఎన్నో అమూల్యమైన విషయాలు తెలుసుకుందాం గురువు గారితో గురుగారు నమస్కారం అండి పాదాలకు నా నమస్కారాలు చాలా సంతోషం మిమ్మల్ని కలవటం ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాం సందర్భం రావాలి దేనికైనా అని అంటారు ఇంటర్వ్యూకి అంగీకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము జపం సాధన చేయాలని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు ఇప్పటి యువత అడుగుతున్నటువంటి ఇది మేము మంత్ర జపం చేయాలనుకుంటున్నామండి అసలు గురువుని ఎలా ఎన్నుకోవాలి ఎవరి దగ్గర తీసుకోవాలండి ఎటువంటి మంత్రం తీసుకోవాలి ఎలా సాధన చేయాలి అంటే అసలు గురువుని ఎన్నుకునేటప్పుడే మనసులో ఏమనుకుంటా తెలుసా నాకు గురువు కావాలను సద్గురువు కావాలను అని మనస్సులో మూడు రోజులు అనుకోవాలట భక్తితో మూడు సార్లు నాకు సద్గురువు కావాలని కోరుకుంటే కలియుగంలో గురువు దొరుకుతాడు మంచివాడు సంకల్పంలో దృఢత్వం ఉండాలి మనలో లోపం ఉంటే పాపత్వం దొరుకుతారండి అండి వ్యసన పొరుడికి వ్యసన పురుడే దొరుకుతాడా లేదా పిచ్చుకవులు చెప్పేవాడికి ఆ పిచ్చికబులు చెప్పేవాడే దొరుకుతాడో లేదా అలాగే సద్గురువు కావాలనే సంకల్పం దృఢంగా ఉండాలట వ్యాసుడు ఏమన్నాడంటే మూడు రోజుల పాటు నాకు సద్గురువు దొరకాలి అని దృఢంగా అనుకో భగవత్ కథలు విను అప్పుడు నీకు సద్గురువుని భగవంతుడు చూపిస్తాడు సద్గురువు కావాలని నువ్వు ఎలా అనుకుంటావు మంచి శిష్యుడు కావాలని గురువు కూడా అలాగే అనుకుంటాడు వ్యాసుడు లాంటి గురువు కావాలను సూతుడు అనుకుంటాడు సూతుడు లాంటి శిష్యుడు కావాలని వ్యాసుడు అనుకుంటాడు ఆ తర్వాత గురువు దగ్గరికి వెళ్ళి భారం అప్పగించు అనగా నాకు ఈ మంత్రం ఇవ్వండి నడపకూడదు గురుదేవ నా ముఖం చూచారు నా శరీరాన్ని మనస్సుని మీరు పరీక్షించండి నేను దేనికి అనుకున్నా అది ఇవ్వండి అని అంటే వాళ్ళే ఇస్తారు యథాయోగ్యం తథాకురు అది శంకరుడు చెప్పిన మాట నేను దేనికి అర్హుడను అది ఇమ్ము అనాలి అంతేకాని రాగానే నాకు లక్ష్మీ మంత్రం ఇస్తారా అంటే వాడు లక్ష్మీ మంత్రం ఎందుకు ఇవ్వాలి నీ అర్హత ఉందో లేదు తెలియాలి కదా ఒకేసారి రావడంతో పంచదేసి ఇవ్వండి నవారణ మంత్రం ఇవ్వండి ఇప్పుడు నేను చేసి చూపించినట్టే అడుగుతున్నాను నన్ను అదే ఇవన్నీ నా శిష్యుల యొక్క లక్షణాలు చూసి చూస్తున్నాను కనుక ఐదు లక్షల మందికి మంత్రోపదేశం చేశాను కనుక ఈ వాడు చెప్పవలసి వస్తాను అందరికీ మంత్రం ఇవ్వకూడదు కూడా ఓ రెండు మూడు రోజులు ఉన్న తర్వాత వీళ్ళు అంతో ఎంతో చేస్తారు భవిష్యత్తులో పిచ్చి పనులు చేయరు మంత్రాన్ని పాపిష్టి కార్యక్రమాలకు వినియోగంతో అనుకున్నప్పుడే ఇస్తాం వచ్చి రాగానే టక్కని మీకు ఇచ్చేయలేము నామాలంటే వేరు కానీ మంత్రాలు కొన్ని ఇవ్వాలంటే నవారణ మంత్రం లాంటివి అవతల వానికి కాస్త పరీక్షించకుండా ఎలా ఉంటాం అందులో గురు భక్తితో చేసేటటువంటి వాడికి ఆ గురువు దొరుకుతాడు ఇచ్చిన మంత్రాన్ని ఆయన ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలి వీటిలో అంగన్యాసకరన్యాసాదులు కూడా ఉంటాయి న్యాసం అంటే ఉంచటం అనమాట అంగుష్టాభ్యానమాహ అని అంగుష్టంలో ఉంచటం తర్జనీభ్యానమ అని చూపుడు వీళ్ళలో ఉంచటం ఇదంతా తెలుసుకోవాలి కాకపోతే గురువుని ఏముంటుంది నాకు అంగన్యాసం లేదని మీరు అడగద్దు మీకు న్యాసం అవసరమైతేనే ఇస్తాడే వారికి తెలుసు ఆయన ఇచ్చిన మంత్రం మీ ముఖాన్ని బట్టి మీ జాతకాన్ని బట్టి ఇచ్చినప్పుడు దాని అనుష్ఠానం చేయాలి ప్రయత్నం వల్ల ఫలితం రాలేదని నిస్పృహ చెందకూడదట మంత్రం మొదలుపెట్టిన వెంటనే ఏమి రాదండోయ్ సంవత్సరం చేసిన హనుమన్ మంత్రం ఫలించని ధ్వజదత్తుడి కథ ఒకటి ఉన్నది నేను చెప్పిన హనుమద్వైభవంలో కాబట్టి ఒక్కోసారి మంత్రం లేకపోతే పనిచేయదు ఈ మంత్రం పుచ్చుకునే వాళ్ళు కొంతమంది మంత్రం చేస్తున్నామండి ఇంకా ఫలించట్టేసారి రోజు నిష్పృహ చెందుతారు అసలు అది ఊహరానివ్వకూడదు ఇది మంత్రము ఇది చేస్తున్నాను ఫలిస్తుంది అని దృఢంగా ఉండాలట దాని మీద నమ్మకం ఎలా ఉండాలి దృఢమైన నమ్మకం ఉండాలి మంత్రే తీర్థే ద్విజే దైవే దైవజ్ఞే భేషజే గురవు యాదృశీ భావన యత్ర సిద్ధిర్భవతి తాదృశి మంత్రం మీద నీకు ఎంత ఎక్కువ నమ్మకం ఉంటే అంత బాగా సిద్ధిస్తుంది తీర్థానికి వెళ్ళినప్పుడు ఆ తీర్థస్థలం మీద ఎంత ఎక్కువ నమ్మకం ఉంటే అంత బాగా ఫలిస్తుంది నీ పురోహితుడి మీద నీకు ఎంత నమ్మకం ఉంటే అంత బాగా ఆయన ద్వారా ఫలితం వస్తుంది దేవుడి మీద నీకు ఎంత ఎక్కువ నమ్మకం ఉంటే అంతకు తగిన ఫలితం వస్తుంది జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నమ్మాలి మళ్ళీ ఆయన ముహూర్తం పెట్టాక పద్మాగరి గారు ఈ ముహూర్తం బాగుందని ఇంకోటి నడకూడదు కాబట్టి దైవజ్ఞుడి మీద నమ్మకం ఉండాలి వైద్యుడి మీద నమ్మకం ఉండాలి గురువు మీద నమ్మకం ఉండాలి అందుకని యాదృశీ భావన అంటే నీకు ఎటువంటి భావన ఉన్నదో ఎంత నమ్మకం ఉన్నదో అంత ఫలితం వస్తుంది అందులో పదే పదే ఓ రోజు చేసిన తర్వాత అయ్యో రాలేదు ఫలితం రాలేదు ఇంకెంతకాలం చేయాలి ఇవేవుతూ ఆయన ఇచ్చాడు నమ్మి చెయ్యి చేయగా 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 ప్రయత్నం వల్ల ఫలితం వస్తుంది ఇప్పుడు కొన్ని మంత్రాలు పదిహేను రోజులు కానీ ఇరవై రోజులు కానీ ఇంత సంఖ్యాన్ని ఇస్తూ ఉంటారు కదండి చేస్తున్నప్పుడు చెప్పేది అదే ఫలితం మీద దృష్టి పెట్టడం పెడితే అవుతుందనమాట మనస్సు ఇంకోవైపు వెళ్ళిపోతుంది అది మంత్రం చెయ్యాలి చేయటం అందువల్ల దాని మీద హడావిడో తొందర రోజులు అయిపోవాలనో ఇటువంటివి పక్కన పెట్టేయండి ఇదేం మాటలేంటి టకటకటక పది నిమిషాలు వంట అయిపోయి అక్కడ పెట్టడానికి ఆ వంటే తేడాగా ఉంటే హడావుడిగా ఉంటే సక్రమంగా చేయలేకపోతున్నాం కదా ఇక మంత్రానుష్ఠానం చేస్తున్నప్పుడు అలా జాగ్రత్తగా చెయ్యాలి జపమాలతోనే చేయాలి జపమాలతో చేస్తే చాలా మంచిది కాకపోతే అసలు సంఖ్య అక్కర్లేదు అనుకున్న వాళ్ళు హాయిగా చేసుకోవటమే ఎందుకు వెయ్యి రెండు వేలని ఎవరికి కావాలి భక్తితో చేసేయండి ఒక గంట చేస్తే ఒక వెయ్యి సార్లు అవుతుంది అనుకుందాం అప్పుడు ఒక ఐదు ఆరు గంటలు చేస్తే ఐదు వేలు అయిపోతుంది కదా అడిగి ఈ చేతితో నీ బర్ధరని పెట్టుకోకుండా చేయడం ఎక్కువ లాభం కోరికలు తక్కువగా ఉన్నవాళ్ళు జపమాల పెట్టుకోకర్లా కోరికలు ఉండి ఒక వెయ్యి సార్లు ఐదు వేల సార్లు పది సార్లు పదివేల సార్లు వాళ్ళు జపమాల పెట్టుకోండి ఆ జపమాలలో కూడా రుద్రాక్ష కానీ తులసి కానీ స్ఫటికం కానీ వాడుకోండి అది కూడా చెప్పాను కదా అందరికీ అవసరంలా గురువులు వాళ్ళ వాళ్ళ ముఖాన్ని బట్టి వీడికి మాలవసరము వీడికి అక్కర్లేదు అనిపిస్తున్నప్పుడు చెబుతారు ఈ విధంగా అద్భుతమైన మంత్రాలు చాలా ఉన్నాయి గురువులు కూడా చాలా మంది ఉన్నారు మీరు దృఢంగా అనుకుంటే గురువు దొరుకుతారు ఆ గురువు వచ్చాక మన జీవితమే మారిపోతుంది స్థలం ఒక్కటి అడగాలనుకున్నానండి ఏ స్థలంలో చేయాలి అంటే సన్నిధానమా ఒకటి దేవాలయం అది కూడా ఎక్కువ జనం తిరుగుతున్న చోట ప్రదక్షిణ చేస్తున్న చోట కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటాయి ఇప్పుడు కలియుగంలో దేవాలయాలు కూడా ప్రశాంతంగా లేవు గోశాల పుట్టలు లేని చోట పావుల పొట్టల దగ్గర నేను చెప్పింది మార్కండేయ పురాణంలో దత్తాత్రేయ చరిత్ర పురాణంలోది పైగా దత్తాత్రేయుడు చెప్పిన మాటే మదాలస చరిత్రలో మాట పుట్టలు నాలుగు రోడ్ల కోడలు చౌరస్తాలు ఉంటాయి కదా జంక్షన్స్లో చేయకూడదు ఏకాంతంగా ఉన్న చోట చేసుకోండి మీ ఇంట్లో హాయిగా ప్రశాంతంగా ఉందనుకుంటే మీ ఇంట్లో చేసుకోండి వీలున్నంత వరకు మనకి ఎవరి వల్ల భంగము కలగటం లేదు జప భంగం అవ్వటం లేదు అంటే డిస్టర్బెన్స్ లేదనుకున్న చోట చేయమన్నాడు వాటిల్లో నది ఆలయం ఇవి శ్రేష్టం నదీ ఆలయం ఉన్న అయితే కాశీ లాంటి క్షేత్రాలు గొప్పవి నేమిశారణ్యం వంటివి ఇలాంటివి చాలా ఉన్నాయి వెళ్ళగలిగిన వాళ్ళు అవకాశం ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళండి అటువంటి క్షేత్రములు దొరకకపోతే హాయిగా ఇంట్లో కూర్చొని చేసుకోండి ఇప్పుడు మేము రేపు మాఘమాసం అయిపోయాక ఫిబ్రవరిలో శిశిరు ఋతువులో పాల్గొన మాసంలో అంటే ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుంచి అమరకంటకం అని పెడుతున్నాం అద్భుతం మీరు ఏమన్నారు మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్లో ఉంటుంది నర్మద అనేది అక్కడే పుట్టింది నర్మద అమరకంటే నర్మద పుట్టిన చోట అక్కడ ఒకసారి జపం చేస్తే లక్ష జపంతో సమానం త్రిభి సారస్వతంతోయం సప్తాహేనతు యామునం పునస్సద్యాతి గంగేయం దర్శనాదేవ నార్మదం ఇది ఎందులో ఉంటుంది స్కాంద పురాణంలో ఉంటుంది రేవాఖండంలో శ్లోకం అందులో ఏమన్నారు మూడు రోజులు వరుసగా సరస్వతి నదిలో స్నానం చేస్తే పవిత్రుడు అవుతావు మూడు రోజులు స్నానం చేస్తే సరస్వతిలో పవిత్రుడు అవుతాడు అదే యమునా నదిలో ఏడు రోజులు స్నానం చేస్తే పవిత్రుడు అవుతాడు గంగలో ఒక్కసారి స్నానం చేస్తే పవిత్రుడు అవుతాడు కానీ నర్మద దర్శనాదేవ కేవలం చూపులతో పవిత్రం చేస్తుంది అందుకెళ్ళి నర్మదను చూసినా చాలు అలాంటి దర్శనముతో పవిత్రము చేసే నర్మద పుట్టిన స్థలం అమరకంటకం అంటే అక్కడ వడ్డాణంలాగా ఆ పర్వతం చుట్టూ ప్రవహిస్తూ ఉంటుంది నర్మద అది తూర్పు నుంచి పడమరకి ప్రవహిస్తుంది కనుక ఆ ప్రాంతంలో కనుక ఏడు రోజులు జపం చేయగలిగితే ఏడు లక్షల పర్యాయములు జపం చేసిన ఫలితం వస్తుంది అందుకని ఏం చేస్తున్నాం అన్నమాట అక్కడ భాగవ సప్తాహం చేస్తున్నాం ఫిబ్రవరిలో ఒక రెండు వందల మందితో పెడుతున్నాం అవకాశం వాళ్ళు ఎవరైనా కూడా రావచ్చు తప్పక ఆ ప్రాంతాల్లో జపం చేయడం యోగం ఈ అమరకంటకము తర్వాత నైవిశారణ్యము జగన్నాథ క్షేత్రం ఇలాంటి దివ్యక్షేత్రాలు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఈ వైష్ణవ క్షేత్రాలు ఇలాంటి క్షేత్రాల్లో ప్రశాంతత ఉన్న తోటి చేసుకోండి ఏదైనా మొత్తం మీద సాధ్యమైన వరకు ప్రశాంతంగా జపం చేయడానికి ప్రయత్నించండి ఉద్యోగాలు చేసేవాళ్ళండి ఎందుకంటే వాళ్ళకి అంతసేపు ఐదు గంటలు మూడు గంటలు కూర్చోలేరు ఇప్పుడు డ్రైవింగ్ చేస్తూ లేకపోతే ఏదైనా వంట చేస్తూ పని చేస్తూ లో ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు చేసుకోమన్నాను అందుకే అది జపం కింద అంటే ఓం శ్రీం రాం రామాయణమహ అని ఒక అష్టాక్షరి మంత్రం ఉంది రామ అష్టాక్షరి ఓం శ్రీం రామ్ రామాయణ మహ ఈ మంత్రం అట తింటూ కూడా చేయొచ్చుట తిరుగుతూ కూడా చేయొచ్చు లోపల ఓంకారం లేకుండా అందుకే ఒకప్పుడు నేను అన్నాను తింటూ రామయ్యను తినకున్న రామయ్యను తినిపిస్తూ రామయ్యను రామ్ రామ్ రాం వండుతూ రామయ్యను వండిస్తూ రామయ్యను వండకున్న రామయ్యను రాం రాం రామ్ నవ్వుతూ రామయ్యను నవ్విస్తూ రామయ్యను నవ్వకున్న రామయ్యను రాం రాం రామ్ ఏడుస్తూ రామయ్యను ఏడిపిస్తూ రామయ్యను ఏడవకున్న రామయ్యను రామ్ రామీ కొందరికి అనుమానం ఏడిపిస్తూ కూడా అనొచ్చా అసలు ఏడుస్తాడా రామరామని అని పిచ్చాడు అడిగాడు ఎందుకు ఏడవరండి సీతాదేవి అంటే జగన్మాత అశోకవనంలో రామారామని ఏడవరా శోకిస్తూ రామ అందా లేదా అందుకని ఏడుస్తూ రామయ్యను ఏడిపిస్తూ రామ అంటే ఏమిటి అంటే హనుమంతుడు ఉదాహరణ హనుమంతుడు లంకా నగరాన్ని తగలబెట్టాడా అప్పుడు ఎంతమంది కాలి చచ్చి అయ్యో తండ్రి తాత అని ఏడ్చారా లేదా అలా వాళ్ళు ఏడ్చినప్పుడు ఈయన పైరు నుంచి చూసి ఏడిపిస్తూ కూడా రామా అన్నాడు ఎందుకంటే మహాపాపం చేశారా మీరు సీతని పీడించారు ఎంతో మంది పతివ్రతలు జోలికొచ్చారు ఈ రావణుడి పాపాలు అంతా ఇంత కాదు ఈ పాపముల వల్ల మిమ్మల్ని ఏడిపించవలసిందే మిమ్మల్ని ఏడిపిస్తూ జై శ్రీరామ అంటాను అన్నాడు అన్నడా లేదా సుందరగా ఉదాహరణ కాబట్టి ఏ పని చేసినా రామ రామ అనుకోండి ఓం శ్రీం రామ్ రామాయమనుకోండి ఓంకారం లేకుండా తింటున్నప్పుడు కూడా చేసుకోండి ఏం పర్వాలేదు మీకు శుభం కలుగు కాక చాలా సంతోషం అండి ఎన్నో అమూల్యమైన విషయాలు మీ ద్వారా తెలుసుకున్నాము ఇవంతా కూడా ఒక అవగాహన చాలా మందికి తెలియాల్సిన విషయాలు నిత్యం వాళ్ళు అది కూడా ప్రామాణికంగా ప్రామాణికంగా తెలుసుకున్నారు చాలా సంతోషంగా ధన్యవాదాలు అండి